nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం janasenaparty సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం బద్వేలు రోడ్డు సమీపంలో ఉన్న సంగమేశ్వర గిరిజన కాలనీ నందు పర్యటించి గిరిజనుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద గిరిజనుల కోసం వాళ్ళ సమస్యలను పరిష్కరించడం కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. ఈ సందర్భంగా సంగమేశ్వర గిరిజన కాలనీ నందు కొంతమందికి ఇళ్ల పట్టాలు లేవు అని ఆయనకు స్థానికులు వివరించారు. పర్యటనలో భాగంగా కాలనీలో కిడ్నీ సమస్యతో బాధపడుతున్న బాధితుణ్ణి పరామర్శించారు. అనంతరం స్థానికంగా ఉన్న విద్యార్థులతో మాట్లాడగా తమ స్కూల్ కి వెళ్లాలంటే మనుబోలుకు ఆటోలో వెళ్లాలని, దానికి తమ వద్ద డబ్బులు లేవని తెలిపారు. ఈ విషయాలపై స్పందించిన ఆయన ఇక్కడి సమస్యలను స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు
అలా ఉంటుంది.
ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉంది ప్లస్ ఇది రెండు ఉంది.
హ్మ్.
ఇప్పుడు దానికి కిడ్నీ ప్రాబ్లంకి ఏమైనా మెడిసిన్స్ ఏమైనా పెట్టారమ్మా?
ఆ! ఇచ్చారు సార్.
వాడుతున్నారా?
ఆ!
మనీ సార్, డాక్టర్లు ఎంతమంది అవుతారా? డాక్టర్ అవుతావా? Very good. కలెక్టర్లు ఎంతమంది అవుతారా? బాగా చదువుకోండి, మీకు బుక్స్ కూడా ఇస్తా.
మేము పోయాము కానీ అక్కడ
Nine double nine double
పెట్టలా. మాకు తెలియదు కదా సార్ అడిగేదానికి.
one six triple nine seven six.
వాళ్ళు ఏదో చెప్తే మేము సరే అనుకున్నాము. వాళ్ళు మాకేం చెప్పలేదు. నాకు చెప్పింది.
లోన్ మీరు తీసుకున్నారా లేకపోతే కట్టించే వాళ్ళు తీసుకున్నారా?
ప్రభుత్వం
పాలు పెట్టిందే ఎళ్ళకండా
వాళ్ళు పెట్టేశారు, అదే ఆడ జరిగింది. అసలు వీళ్ళు కట్టబడలే, వీళ్ళకి రెండు లక్షల ఎనభై వేలు దాకా.
పాల్పల్లో సరే, అది బ్యాంకులో అప్పు కట్టకపోతే మిమ్మల్ని అడగలే వచ్చా?
అవును, అసలు యాక్చువల్గా వీళ్ళు కట్టబడలేదన్నా. ఓన్లీ గిరిజన కాలనీలు మాత్రం తిరుగుతూ వాళ్ళకి ఎక్కడ ఆధార్ కార్డులు లేవు, ఎక్కడ రేషన్ కార్డులు లేవు.
తీసుకోండి సార్.
ఎంత నాలుగు వేలు వస్తుందా?
మీకు అందరికి వస్తుందా? మీకు వస్తుందా రేషన్ కార్డు?
కళ్ళు కనపడుతున్నాయా?
ముందుకు రండి.
మా ఆపరేషన్ చేసుకోవాలా? ఏమంట ఇంకొకటే చేశారా? మీరు ఎట్లా నిలబడ్డారు? ఎందుకు రండి.
రండి.
రండి, ముందు రండి, రండి. వెరీ గుడ్, క్రమశిక్షణ, గుడ్ గర్ల్.
ఉండదు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం సంగమేశ్వర స్వామి పరిధిలో ఉన్నటువంటి పేద గిరిజనులు ఆ యొక్క కాలనీకి రావడం, అక్కడ యొక్క గిరిజనుల స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీలు ఎక్కడెక్కడ గిరిజనులు ఉన్నారో వాళ్ళన్ని కాలనీలకు వెళ్ళడం, అక్కడ వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకోవడం, అవన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయానికి అందజేసి ఆ సమస్యలను పరిష్కరించేదానికి మా వంతు మేము కృషి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడైతే కొంతమందికి ఇళ్ల పట్టాలు లేవని చెప్పే విషయం తెలిసింది. అదేవిధంగా పిల్లలు కూడా ఊర్లోకి వెళ్ళాలంటే బాడుగా ఆటో పెట్టుకుని వెళ్తున్నారు. ఈ విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకి మా వంతుగా మేము ఏం చేయగలమో అవన్నీ కూడా చేసే దానికి అడుగులు ముందుకు వేస్తాం. అదేవిధంగా ఎవరైనా సరే గిరిజనులు పెన్షన్ లేక మంచంలో ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకు కూడా త్వరితగతిన పెన్షన్లు రాపిచ్చేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అంటే ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం, నియోజకవర్గాల అభివృద్ధి కోసం, జిల్లాల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రైతుల కోసం, యువత కోసం, పేద గిరిజనుల కోసం ఎప్పుడూ కూడా అండగా ఉండి వాళ్ళ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. గతంలో ఐదేళ్ల పాటు వైసీపీ పాలనలో నియంతల్లాగా పరిపాలన చేసి నక్కల్లాగా దొంకొని పారిపోయినటువంటి వ్యక్తులందరికీ కూడా, వాళ్ళని నమ్ముకున్న వ్యక్తులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది. వాళ్ళకి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా నిలబడుతుంది. కేసుల కోసం భయపడి పారిపోయేది కూటమి ప్రభుత్వం కాదు. కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది. జన సైనికులు స్థానికంగా ఎక్కడ సమస్య ఉందన్నా సరే ఒక అడుగు ముందుకు వేసి ఆ సమస్యను పరిష్కరించడంలో మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కరోనా సమయంలోనే కాదు ఇప్పటి వరకు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా జనసేన పార్టీ నుంచి నా వంతు నేను నా నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఏ గిరిజన బిడ్డ అయినా సరే ఆకలితో ఉండటానికి లేదు. వాళ్ళకి రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, ఓటర్ కార్డులు కానీ, పెన్షన్ విషయంలో కానీ ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సుమారు ఎన్ని ఇళ్ళు ఉంటాయి మేడం?
బ్యాంకులో చేరిపోయినాయి కదా.
అందరూ ఈ బ్యాంకులో ఉన్నాయా? ఏ బ్యాంకులో ఉన్నాయి?
మునుగోలు స్టేట్ బ్యాంకే ఉంటుంది ఫస్ట్ నుంచి, స్టేట్ బ్యాంకే కదా ఊళ్ళో నుంచి.
ఒక్కసారి కనుక్కోనా?